అయితే గతంలో మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి ఏదైతే మార్కెట్ కమిటీ ఉందో, ఆ మార్కెట్ కమిటీలో దళితులకు వచ్చిందయ్యా, వెంబడి ఆ దళితులకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వండి అని నేను అంటే కొత్తూరు శంకర్ అక్కడ దీక్ష చేయడం జరిగింది కదా. అంతేకాకుండా అర్ధనగ్న దీక్ష, అదేవిధంగా గత 3-4 రోజులు నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆ దీక్షను గుర్తించి, అదేవిధంగా విఠలరెడ్డి గారి సహకారంతో ఈరోజు కుబీర్ మండలంలో ఉన్నటువంటి ఒక దళిత ముద్దుబిడ్డ అయినటువంటి కళ్యాణ్ గారికి మార్కెట్ కమిటీ చైర్మన్ను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గోడాపూర్కు చెందినటువంటి హైమద్ భాయ్ గారికి వైస్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక ఈ విషయాన్ని మన విఠలరెడ్డి గారు దగ్గర ఉండి మరి వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేయించి అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లకు, అదేవిధంగా మన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా మా మాదిగ జాతిలో ఉన్నటువంటి మా బిడ్డ కళ్యాణ్ గారికి ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి వచ్చినందుకు గాను అక్కడ ఉత్తమ్ భాలేరావు గారు, అదేవిధంగా చిలింకర్ గంగాధర్ గారు, నేను అక్కడ వెళ్ళి ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మార్కెట్ యార్డ్ నుంచి అక్కడ ఏదైతే కళ్యాణ్ గారు గతంలో ఆటో నడుపుతూ తన జీవితాన్ని గడిపేవాడు కాబట్టి అదే ఆటోలో మన మాజీ శాసనసభ్యులు విఠలరెడ్డి గారిని తీసుకుని అక్కడ నుండి వివేకానంద చౌరస్తా, అదేవిధంగా వివేకానంద చౌరస్తా నుంచి అన్నభావు సాటే విగ్రహం వరకు ఈ విధంగా ర్యాలీని తీసుకెళ్ళి అక్కడ అన్నభావు సాటే విగ్రహానికి పూలమాల వేసి అక్కడ నుండి టపాకాయలు పేల్చి ప్రతి ఒక్కరు అక్కడ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మళ్ళీ అక్కడ నుంచి ఆటోను నడుపుతూ ఏదైతే కుబీర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఉందో ఆ విగ్రహం దగ్గర వెళ్ళి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశీర్వాదం తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అక్కడ పూలమాల సమర్పణ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారమే ఇక్కడ దళితులకు న్యాయం జరిగిందని అక్కడ కళ్యాణ్ గారు తెలపడం జరిగింది. అదేవిధంగా అక్కడే ఉన్నటువంటి మన ఏదైతే మన విఠలేశ్వరుని యొక్క గుడి ఉందో ఆ గుడిలో వెళ్ళి అక్కడ విఠలరెడ్డి గారు, అదేవిధంగా ఇప్పుడే ఎన్నుకోబడినటువంటి మన చైర్మన్ కళ్యాణ్ గారు, వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్లు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ అన్నభావు సాటే క్రాంతిసేన రాష్ట్ర అధ్యక్షుడు ఉత్తమ్ భాలేరావు గారు, చిలింకర్ గంగాధర్ గారు అక్కడ ఈ విధంగా ఈ విఠల్ రుక్మాయిని దర్శించుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ తాజా సర్పంచ్ విజయ్ గారు, మాజీ తాజా మార్కెట్ కమిటీ చైర్మన్ కందూరు సంతోష్ గారు, మాజీ జడ్పీటీసీ చవాన్ శంకర్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ విఠలుని యొక్క గుడిలో ఈ విధంగా అక్కడ సన్మాన కార్యక్రమాన్ని ఆ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మైనారిటీ ముధోల్ నియోజకవర్గం అధ్యక్షుడైనటువంటి జావేద్ ఖాన్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక అక్కడ ఏదైతే మన తెలంగాణ తల్లి విగ్రహం ఉందో ఆ తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర ఈ విధంగా వెళ్ళి అక్కడ పూలమాల సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే పల్సి గ్రామానికి చెందినటువంటి కుబీర్ మండల యువ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ విలాస్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ్ గారు మాట్లాడుతూ నాకు ఇచ్చినటువంటి ఈ పదవిని నీతి నిజాయితీగా కొనసాగిస్తూ అందరికీ న్యాయం చేస్తానని తెలపడం జరిగింది.
ఈరోజు గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి విఠలరెడ్డి సార్ గారి ఆశీర్వాదంతో మా జాతి బిడ్డ కళ్యాణ్ సార్ గారికి ఈరోజు కుబీర్ మండల మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రకటించినందుకు ప్రభుత్వానికి, అదేవిధంగా సీతక్క గారికి, జూపల్లి కృష్ణ సార్ గారికి, అదేవిధంగా మా మాజీ శాసనసభ్యులు విఠలరెడ్డి సార్ గారికి ప్రత్యేక మా జాతి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కళ్యాణ్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద రైతుల పక్షాన నిలబడి ప్రతి ఒక్కళ్ళకు కలిసిమెలిసి అందరికీ న్యాయం చేస్తారని ఈ విధంగా మేము వాళ్ళతో కోరుకుంటూ, అదేవిధంగా మా జాతికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రైతు నాయకుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కుబీర్ మార్కెట్ కమిటీ చైర్మన్ చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండే, మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు మా విన్నపాన్ని మన్నించి కుబీర్ మార్కెట్ చైర్మన్గా గోనేకర్ కళ్యాణ్ గారిని చైర్మన్గా, అదేవిధంగా అహ్మద్ సాబ్ను వైస్ చైర్మన్గా, మరి ఇతరులను కమిటీ సభ్యులుగా నియమించడం జరిగింది. మరి ఈ నియామకానికి తోడ్పడిన రేవంత్ రెడ్డి గారితో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ప్రస్తుత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, మరి ఇంతకు ముందున్న ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, మరి వారితో పాటు ప్రభుత్వ అడ్వైజర్ వేము నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా నాయకులు మరి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్రీహరిరావు గారు, గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు నారాయణరావు పటేల్ గారు, గౌరవ మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాల్చారి గారు, మరి ఇతరులు కూడా అందరి సహకారంతో మరి ఈ కమిటీ ఏర్పాటు జరిగినది. దాంట్లో నా గొప్పతనం ఏం లేదు. ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ఆలోచించి, మరి జిల్లా నాయకులు కూడా అన్ని విధాలు ఆలోచించి గోర్గర్ కళ్యాణ్ గారిని, అహ్మద్ గారిని వైస్ చైర్మన్గా, మరి ఇతరులను డైరెక్టర్లుగా నియమించడం జరిగింది. వారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. వారికి మా ముధోల్ నియోజక ప్రజల తరఫున, ప్రత్యేకంగా కుబీర్ మండల ప్రజల తరఫున ధన్యవాదాలు. మరి మార్కెట్ కమిటీ అంటే ఈ రోజుల్లో రైతులకు ఎంతో లాభపడేది. రైతులు పండించిన సరుకును వారు మార్కెట్లో సరిగా అమ్మి సరిగా రేట్ పొందడానికి మార్కెట్ కమిటీ అవసరం ఉంటుంది. అదేవిధంగా మరి ఇక్కడ చైర్మన్ గారు, వారి సభ్యులందరూ కూడా రైతులకు మంచిగా న్యాయంగా వారికి మద్దతు ధర ఇప్పించి, మరి వర్షం ఉన్నా ఎండ ఉన్నా మరి గోదాములలో వాటిని నిల్వ చేయడానికి అన్ని రకాల సహాయపడాలని మరి చేస్తారని మాకు నమ్మకం ఉంది. తప్పకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం మాపై ఎలా అయితే నమ్మి మరి ఈ పాలకవర్గాన్ని నియమించిందో తప్పకుండా వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా మరి ప్రభుత్వం ఆశిస్తున్న పనులను తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి మరి కోరుచున్నాం. అదేవిధంగా మరి సామాన్యంగా మరి ఇటువంటి నామినేట్ పదవులకు అందరూ కూడా ప్రయత్నిస్తుంటారు, దాంట్లో తప్పు లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అందరు కార్యకర్తల హక్కు ఉంటుంది. కానీ కొందరికి ఓపిక కావాలి, రాజకీయంలో ఓపిక కావాలి. కొందరికి ఇప్పుడు రావచ్చు, కొందరు ఫ్యూచర్ కావచ్చు. మరి ఇంతకుముందు దీనికోసం కూడా మరి చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్న గౌరవనీయులు శంకర్ చంద్ర గారు కూడా, వారు కూడా అర్హుడే. మరి వారికి కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా మరి మేమందరం కూడా మరి ఇక్కడ తాలూకా ప్రజాప్రతినిధులందరం కూడా ప్రయత్నం చేసి ఏదో ఒక పోస్ట్ ఇవ్వడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మేము అన్ని వర్గాలకు కూడా సంబంధించి అందరూ కూడా మావారే, ఏ వర్గానికి కూడా దూరం కాము, ఏ ఒక్క వర్గం దూరం దగ్గరుండి ఇంకో వర్గంకి దూరం కాము. అన్ని కులాలు అన్ని మతాలు కూడా మేము అందరు కూడా తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి దానికి ఆ భగవంతుని దయ కూడా ఉండాలని చెప్పి మనం చేస్తున్నాం. మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన కుబీర్ మండల ప్రజలందరికీ, ఇతర మండలాల ప్రజలందరూ కూడా మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సెలవు.
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు జూపల్లి కృష్ణారావు గారికి మరియు అదేవిధంగా సీతక్క గారికి మరియు విఠలరెడ్డి సార్ గారికి రుణపడి ఉంటానని, ఈ పదవి ఇచ్చినందుకు వాళ్ళకు ఎటువంటి పేరు రానికుండా నేను వాళ్ళ అంత మంచిగా చేసుకుంటానని, వాళ్ళకు చెడు పేరు రానియకుండా ఆ పదవిని బాధ్యతగా పనిచేస్తానని కోరుకుంటున్నాను.
సార్.
అందరికీ ధన్యవాదాలు.